అనకాపల్లిజిల్లా తుమ్మపాల షుగర్ ఫ్యాక్టరీ దినసరి వేతన కార్మికుల కుటుంబాలను ప్రభుత్వం ఆదుకోవాలని కార్మిక సంఘం నాయకులు గొర్లి శ్రీనివాసరావు, ఆకుల శ్రీనివాసరావు కోరారు. ఫ్యాక్టరీ ఆవరణలో కార్మికులతో జరిగిన సమావేశంలో వారు మాట్లాడారు. తొలుత కూటమి నాయకుల చిత్రపటాలకు పాలాభిషేకాన్ని చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత ఐదేళ్లలో వైసీపీ ప్రభుత్వం దినసరి వేతన కార్మికులను చిన్నచూపు చూసిందన్నారు. ఫ్యాక్టరీని అర్ధాంతరంగా మూసేయడంతో దినసరి వేతన కార్మికులకు రావలసిన బెనిఫిట్స్ లో అందించలేదన్నారు. దీంతో పెద్ద సంఖ్యలో కార్మిక కుటుంబాలు రోడ్డున పడ్డాయి అన్నారు. పలువురు మనోవేదనతో ప్రాణాలు సైతం విడిచారు అన్నారు. నూతనంగా ఏర్పడిన ప్రభుత్వం ఫ్యాక్టరీ పునరుద్ధరణపై దృష్టి సారించి ఆధునీకరణ చేసి కార్మికులను రైతులను ఆదుకోవాలని కోరారు.
మన కార్మిక సమస్యల గురించి మొత్తం మీద ఈ రోజంతా కూడా కార్మికులు ఎంతో శ్రమించి ఎక్కడైనా సరే కార్మికులు ఎవడైనా పనిచేస్తే ఒక ఇల్లు కట్టి పెళ్లి చేసి పంపిస్తారు. కాకపోతే ముప్పై సంవత్సరాలు బట్టి ఇక్కడ చేసినా సరే ఎవరికి కూడా ఏ కార్మికుడికి ఏమీ కూడా జరగట్లేదు ఇక్కడ. కాబట్టి మేము నమ్మిన కార్మికులు మా నాయకులందరూ కూడా చక్కటి నాయకులు, కొణతాల రామకృష్ణ మచ్చలేని నాయకుడు ఇవాళ ఎన్నికయ్యాడు. కాబట్టి దీనికంటే ముందు ముప్పై మూడు కోట్లు తీసుకొచ్చినటువంటి పీలాగోని సత్యనారాయణ గారు ముప్పై మూడు కోట్లు తీసుకొచ్చి మూడు వందల ముప్పై మంది జీవితాలు కాపాడిన వ్యక్తి పీలాగోని సత్యనారాయణ గారు. అది ఇది కలిపి చక్కటి నాయకులు అందరూ మాకు దొరికారు కాబట్టి మాకు ఏదైనా న్యాయం చేస్తారని గెలిచిన శుభ సందర్భం.
మాకు కార్మికులు నాలుగు వందల మంది సుమారుగా ఉండేవారు. గత ప్రభుత్వం చేస్తానని మాయ మాటలు చెప్పి ముందుకు వచ్చింది, కానీ చేయడం కనబడలేదు. కానీ మరి మాకు రావాల్సినటువంటి విఆర్ఎస్ గ్రాడ్యుయేట్ రావాల్సి ఉంది, కానీ అది ఇప్పుడు ఇప్పుడు వచ్చి రాలేదు. ఐదు కోట్లు వసూ బకాయిలు వచ్చాయని అన్నారు, అకౌంట్లో వచ్చాయి వస్తాయి అని అన్నారు, ఇప్పుడు వచ్చి మాకు ఇవ్వలేదు. కానీ ఈ కూటమి వచ్చింది, మోడీ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం వచ్చింది కాబట్టి మాకు రానున్న.